కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ త్రిపురనేని గోపీచంద్ గారు రాసిన మమకారం. జోగయ్య మామ కర్రపోటు వేసుకుంటూ వచ్చి కాలువకట్ట మీద ఉన్న నేరేడు చెట్టు నీడను నించున్నాడు. సూర్యుని కిరణాలకు చేయి అడ్డం పెట్టుకుని తన పొలాన్ని ఒకసారి చూసుకున్నాడు. తన చేల గట్ల మీదున్న తమ్మ చెట్లన్నీ అతనికి గుర్తే. అవి కూడా తనతో పాటు పుట్టి తనతో పాటు పెరుగుతూ వచ్చాయి. అందులోనూ తన హయాములో అనవసరంగా నాగలి దుంపలకు కావలసి వచ్చి 2 తుమ్మ చెట్లను నరికించాడు. అవి ఉండే స్థలం ఇప్పటికీ అతనికి బోసిగా కనిపిస్తూనే ఉంటుంది. ఆ స్థలాన్ని చూసినప్పుడల్లా చేతికి ఎదిగి వచ్చిన ఇద్దరు కొడుకులు తనని విడిచి వెళ్ళినట్టు బాధపడుతూ ఉంటాడు. జోగయ్యమావ నిట్టూరుస్తూ తలకు చుట్టుకున్న గుడ్డ కిందపరిచి నేరేడు చెట్టు కింద కూర్చున్నాడు. అతనికి ముగ్గురు కొడుకులు. పెద్దతను నరసయ్య పొలం పని చూసుకుంటున్నాడు. రెండో అతను దొరయ్య బట్టల దుకాణం పెట్టి సొంతంగా 4 రాళ్లు సంపాదించుకుంటున్నాడు. ఆఖరి కొడుకు వెంకట సుబ్బయ్య ఇంగ్లీష్ చదువు చదువుతున్నాడు. వీళ్ళు కాక అతనికి ఇద్దరు కూతుళ్ళు. అతని పిల్లలందరికీ అతనంటే ఇష్టమే, అతనికి వాళ్ళంటే ప్రేమే. కానీ అవసరమైతే వాళ్ళని చూడకుండా కూడా ఉండగలడు. కానీ తన పొలాన్ని మాత్రం చూడకుండా అతను ఒక్క మాట కూడా ఉండలేడు. పిల్లలందరూ పొలం మీద పాటుపడాలని ఉంటుంది అతనికి. పొలాన్ని వృద్ధి చేయడానికే వాళ్ళు పుట్టింది. అందుకనే బట్టల దుకాణం పెట్టిన కొడుకు మీద మనసులో కొంచెం కోపం. వాడు మంచివాడే, కానీ పెళ్ళాం మాట విని చెడిపోయాడు అని చెప్పుకుంటాడు. జోగయ్య మామకిప్పుడు 100 ఎకరాలుంది. ఆస్తంతా ఎక్కువ భాగం తన రెక్కల మీద సంపాదించిందే. అందుకని మిగిలిన బాంధవ్యాలన్నీ ఆస్తి ముందు స్వల్పంగా కనిపిస్తాయి అతనికి. పొలాన్ని ప్రాణప్రదంగా కాపాడతాడు. పొలం బాగా పండడానికి ఏ పనైనా చేస్తే అనేకసార్లు తన ప్రాణాలను లెక్క చేయకుండా అవతల వాళ్ళు వేయించిన అడ్డుకట్టలు తీయించి తన చేనుకి నీళ్లు పెట్టుకున్నాడు. జోగయ్య ఎవరొస్తారో రండి అంటూ దుడ్డుకర్ర చేతబట్టుకుని చేను గట్టు మీద నించుంటే ఊరు ఊరంతా హడలెత్తిపోయేది. బాగా నెర్రెకొట్టిన తన చేను నీటిని గుటగుటా తాగుతూ ఉంటే పసివానికి స్తన్యాన్నిస్తూ పారవశ్యంతో కూర్చునే తల్లిలా నించునేవాడు. కొడుకులు పెరిగొచ్చిన తర్వాత, మేముండగా నీకెందుకీ తాపత్రయం, కృష్ణారామ అనుకుంటూ కాలం గడుపుకోక అంటారు. వాళ్ళకేం తెలుసు, పసిగాయలు. ఈ తాపత్రయం వల్ల తనెంత సుఖపడుతున్నది వాళ్ళకి అదేం అనుభవం కాదు. నెల రోజుల క్రితం జోగయ్యమామ భార్యకు జబ్బు చేసి ప్రాణం మీదకు వచ్చింది. అప్పటికి 10 రోజుల నుంచి ఆమె ముక్కుతూ మూలుగుతూ ఉందే గాని జోగయ్యమామ అట్టే పట్టించుకోలేదు. ఆ విషయం ఇంట్లో వాళ్ళు ఎవరు కదిలించినా రోగాలు మనుషులకు కాక మానులకు వస్తాయా అంటూ వెళ్ళిపోయేవాడు.
దమ్ము చేసే రోజులవి అతనికి తీరేదే కాదు. ఏదైనా జబ్బు అంత తొందరగా ముంచుకొస్తుందనుకోలేదు. అతను, నువ్వింట్లో ఉండు, అమ్మని కనిపెట్టుకుని నేను చేను తడిపోస్తాను అని పెద్ద కొడుకు అన్నాడే గాని జోగయ్య మామ ఇంటి దగ్గర ఉండలేకపోయాడు. అసలే నీటికి ఎద్దడిగా ఉంది, ఎవరడ్డం వేస్తారు? తన పెద్ద కొడుకు బుద్ధిమంతుడే, కానీ ఒట్టి అర్భకుడు. అవతలి వాళ్ళు నోరు చేసుకుంటే వెనక్కి తగ్గుతాడు. తీరా పొలం తడవకపోతే ఆ తర్వాత ఏమనుకునేం లాభం? అందుకని ఊళ్ళో వైద్యుడి చేత భార్యకు 4 మాత్రలిప్పించి కాసిన్ని నీళ్లు తాగించి, కళ్ళు మూసుకొని పడుకో, అదే కునుకు పడుతుంది అని చెప్పి పొలం బయలుదేరాడు. ఊరి చివర చింత చెట్టు దగ్గరికి వచ్చేసరికి కొడుకు పంపిన మనిషి ఎదురుగుండా వచ్చాడు. అవతల వాళ్ళు కర్రలు బళ్ళాలు పుచ్చుకొని సిద్ధంగా ఉన్నారు. నర్సయ్యకి కాలు చెయ్యి అట్టం లేదట అని చెప్పాడు వాళ్ళు. జోగయ్య మామ గబగబా పొలానికి వేసి నడిచాడు. కాలువకు వేసిన అడ్డు తెంచి నీళ్ళని తన చేలోకి మలిపాడు. అవతలి వాళ్ళు కర్రలు బల్లాలు పట్టుకొని చూస్తూ నించున్నారే గాని ఏమీ అనలేకపోయారు. తన చేలోకి నడిచి వస్తున్న నీటి గలగల వింటూ సర్వం మరిచిపోయి నించున్నాడు చేనుగట్టు మీద జోగయ్య మామ. అమ్మకెట్లా ఉంది? అడిగాడు నరసయ్య. ఉంది అన్నాడు జోగయ్య. తగ్గిందా అన్నాడు నరసయ్య. తగ్గకేం చేస్తుంది అన్నాడు జోగయ్య. సరే ఇక మనం వెళ్దాం అన్నాడు నరసయ్య. ఈ మాటకు జోగయ్య మామ ఉలిక్కిపడ్డాడు. చేనంతా తడవకముందే విడిచి వెళ్ళడమే అన్నాడు. ఇంట్లో ఎవరూ లేరు, మంచికైనా చెడుకైనా అన్నాడు నరసయ్య ఆదుర్దాగా. నువ్వు వెళ్ళు, నేనిక్కడే ఉంటా అన్నాడు జోగయ్య. నరసయ్యకు తెలుసు తన తండ్రి పని మధ్యలో విడిచి రాడని. ఇష్టం లేకపోయినా ఏమీ అనలేక తన తండ్రిని చేనుగట్టు మీద విడిచిపెట్టి ఇంటికి వెళ్ళాడు నరసయ్య. కాకులు కూస్తూ ఉంటే కబురొచ్చింది జోగయ్య మామను తక్షణం రమ్మని. అతనికి తెలుసు తనకు తన భార్యకు రుణానుబంధం తీరిపోతూ ఉందని. కానీ చేను ఇంకా ఒక కొస తడవాల్సి ఉంది. చూస్తూ చూస్తూ పని మధ్యన వెళ్ళలేకపోయాడు. నీళ్లు నెమ్మదిగా పారుతూ నెర్రల్ని బొరియల్ని నింపుతూ ఆ కొసని కూడా తడిపింది. అప్పుడు జోగయ్య మామ గబగబా ఇంటికి బయలుదేరాడు భార్యను చూద్దామని. అతను వెళ్ళేటప్పటికీ ఆమె అవసాన దశలో ఉంది. ఆ అవస్థలో కూడా ఆమె ఇంటి సంగతులే మాట్లాడుతోంది. మూడోవాడికి ముడేయమంటే నా మాట విన్నారు కాదు అంటూ భర్తని నిష్ఠూరాలాడింది. రెండో కోడలు తన మాట వినడం లేదని అక్కసు వెళ్ళబోసుకుంది.
ఎలుకలు పురుగుల్ని కొట్టిపోస్తున్నాయి, కాస్త మట్టి రాయించమంటే రాయించకపోతిరి అన్నది. బట్టలకి బాగా గంజి పెట్టడం లేదని చాకలివాని మీద కేకలు వేసింది. తానే మజ్జిగ చెయ్యాలని కవ్వం కోసం లేవబోయింది. పెద్ద కోడలికి వెన్నదీయడమే రాదు, సగానికి సగం మజ్జిగలోనే విడిచిపెడుతుంది అంటూ చెప్పింది. తాను గుటుక్కుమన్న తరువాత ఈ కాపురం ఏమవుతుందో అని వేదన పడ్డది. ఆ మాటలన్నీ ఇప్పుడెందుకు, ఒక్క క్షణం నిశ్చలంగా ఉండు అన్నాడు జోగయ్య మామ. కానీ ఆమె నోటికి మూతపడలేదు. ఆఖరి నిమిషం వరకు మాట్లాడుతూనే ఉంది. అందరికీ ఏదో ఒకటి చెబుతూనే ఉంది. పనులు పురమాయిస్తూనే ఉంది. చివరికి అబ్బా అబ్బా అంటూ బాధపడుతూ జోగయ్య మామ చెయ్యిని గట్టిగా పట్టుకుంది. అతని చెయ్యి పట్టుకునే ఈ లోకాన్ని విడిచిపెట్టింది. సరిగ్గా ఇప్పటికి నెల ఆమె ఈ లోకాన్ని విడిచి. భార్య జబ్బును లెక్క చేయకుండా, ప్రాణాలను లెక్క చేయకుండా అంత కష్టపడి నీరు పెట్టిన చేను మూస తిరిగింది. కూలివాళ్లు కలుపు తీస్తున్నారు, హుషారుగా పాటలు పాడుతున్నారు. జోగయ్య మామ అట్లాగే నేరేడు చెట్టును ఆనుకుని కూర్చున్నాడు. అతని మనసు ఇదివరకంత స్థిరంగా ఉండడం లేదు. తన భార్య చనిపోయేటప్పుడు పడిన తాపత్రయం అతను మరిచిపోలేకపోతున్నాడు. ఆమెకు తెలుసు తను పోతున్నానని. కానీ ఒక్క నిద్రపోయి లేచిన దానికి మళ్ళీ మాట్లాడింది. పోయేదానికి తనకెందుకు అవన్నీ? ఒకళ్ళకు మాత్రం ఎందుకు, అంతా పోయేవాళ్లే. అయితే ఇక కావలసిందెవరికి? పొలంలోంచి ఒక పాట వినిపించింది. ఒక్కసారి కళ్ళు తెరిచి తన పొలమంతా పారజూశాడు జోగయ్య మామ. ఆ మధ్య తన మనవడు తనతో పాటు పొలం వచ్చాడు. తాతయ్య, మన పొలమేది అని అడిగాడు. నీ కనబడుతున్నదంతా మనదేరా అన్నాడు. 100 ఎకరాల ఏకకండ్రిక. తన మనవడికి అవతల తట్టు కనపడకుండా సముద్రంలా ఉన్న పొలం చూపిస్తూ ఇదంతా మందేరా అన్నప్పుడు అతని మనసు ఆనందంతో నిండిపోయింది. మొట్టమొదట తానీ ఊరు ఎడ్ల బేరానికి వచ్చాడు. తాను ఎవరికైతే ఎడ్లని అమ్మాడో ఆసామికే ఇల్లరికపు అల్లుడయ్యాడు. తన నడవడిక చూసి, తన వ్యవహార జ్ఞానం చూసి ఆ ఆసామి మోజుపడి తన కూతుర్ని తనకిచ్చి ఈ ఇంట్లో పెట్టుకున్నాడు. ఆనాటి నుంచి ఒళ్ళు దాచుకోకుండా తాను పనిచేశాడు. తాను అడుగుపెట్టినప్పుడు తన మామకి 5 ఎకరాలు ఉండేది. తన చెమటతో తడిపి పండించి 10 సంవత్సరాలు తిరిగి వచ్చేటప్పటికి ఆ 5 ఎకరాలకి మరొక 5 ఎకరాలు జత చేశాడు. తన మామకి తన మీద గురి ఏర్పడింది. ఆయన పోతూ పోతూ, నిన్ను దగ్గరికి తీసినందుకు నా పరువు నిలిపావు అన్నాడు. తాను పడిన కష్టమంతా ఆ ఒక్క మాటతోనే తీరిపోయింది. తన మామ చనిపోయేటప్పటికీ 100 ఎకరాలు చేశాడు. కానీ వృద్ధి చేస్తున్నప్పుడు తనకు కలిగిన ఆనందం ఇప్పుడు కలగడం లేదు. రోజు పొలం రావడం, పొలమంతా ఒకసారి చూసుకోవడం, పాలేళ్లను గదమాయించడం ఇంతవరకే మిగిలింది.
అంటే ఆ ఆనందం పోయి అలవాటే మిగిలింది. జోగయ్య మామ నేరేడు చెట్టు కానుకొని అట్లాగే కూర్చున్నాడు. పొద్దు నెత్తి మీదకొచ్చింది. నేరేడు చెట్టు ఆకుల్లోంచి ఎండ జోగయ్య మామ ముఖం మీద పడింది. ఆ వేడికి ఆయన నెమ్మదిగా కళ్ళు తెరిచి చూశాడు. పొలంలో కూలీలు లేరు. సర్దుకొని గబుక్కున లేవబోయాడు. కదిలాడు. ఎదురుగా చెట్లకు కట్టిన మూటలు విప్పుకొని కూలీలు బువ్వ తినడం చూశాడు. మరికొంతమంది అన్నం ముద్దలు మింగుతున్నారు అప్పటికే. కొందరు తలగుడ్డలు విప్పుకొని పడుకున్నారు. లేవండర్రా అంటూ కేకలు వేశాడు జోగయ్య మామ. ఎంత వయసులో దొరక ఎంత యావో అని నవ్వుకున్నారంతా. ఇప్పుడే కదోరా కూటికొచ్చింది అన్నాడొకడు కేరింతలు కొడుతూ. ఒకళ్ళకొకళ్ళు నవ్వుకుంటూ మళ్ళీ చేలోకి దిగారు. జోగయ్య మామ ఊరి వైపు ఒకసారి చూశాడు. మధ్యాహ్నం పూట నేరేడు చెట్టు కింద అన్నం తినడం జోగయ్య మామకు అలవాటు. ఇప్పటికీ ఆయన మనవరాలు రోజు అన్నం తెచ్చిపెడుతుంది. దూరంగా అన్నం గిన్నె నెత్తి మీద పెట్టుకుని వస్తున్న మనవరాల్ని చూశాడు. మబ్బు బాగా వేసింది. వర్షం కురుస్తుందేమో. తాను తడిస్తే పర్వాలేదు, కానీ తన మనవరాలు తడుస్తుందేమో. వర్షం ఎక్కువైతే పనస చెట్టు కింద గుడిసెలోకి వెళ్ళాలి. ఎప్పటి గుడిసె ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ అట్లాగే నిలబడింది. తాత, అన్నం తెచ్చా. మనవరాలు గిన్నె కింద పెట్టి గిన్నె కట్టిన గుడ్డ విప్పింది. ఒక పక్క గోంగూర పచ్చడి నల్లగా నిగనిగలాడుతోంది. మరొక పక్క ఆవకాయ ఎర్రగా నెత్తురు ముద్దలా ఉంది. ఆ రెండిటి మధ్య తెల్లటి అన్నం. నువ్వు తింటూ ఉండు తాత, నేను చేలోకెళ్ళొస్తాను అంటూ రివ్వును పరిగెత్తింది మనవరాలు. జోగయ్య మామ నెమ్మదిగా లేచాడు. కాలవలో నీళ్లు దోసెడు తీసుకుని నోట్లో పోసుకుని పుక్కిలించి ఊశాడు. నెమ్మదిగా మళ్ళీ నేరేడు చెట్టు దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. కర్ర పక్కన పెట్టుకుని అన్నం గిన్నె ముందుకు లాక్కున్నాడు. ఒక లొట్ట వేశాడు. ధ్వని కలగలేదు. అలవాటు ప్రకారం ఆవకాయ పచ్చడి నాలిక్కి రాసుకుని అలవాటు ప్రకారం లొట్ట వేశాను అనుకున్నాడు, బాగుందనుకొని. చేలో కూలీలు కలుపు తీస్తున్నారు. జోగయ్యమామ మనవరాలు కాసేపు గట్టు మీద నిలబడి చూసింది. కూలివాళ్లు చిన్న దొరసానొచ్చిందని పరికాసాలాడారు. పరికిని కాళ్లకు తగలకుండా చేత్తో పట్టుకుని చేను గట్టు మీద తాత దగ్గరకు పరిగెత్తటం మొదలుపెట్టింది. దారిలో తండ్రి కనిపించాడు. జరీ పరికినేం వేసుకొచ్చావే అమ్మా చేలోకి, బురద కాదు అని అడిగాడు. తాత వేసుకురమ్మన్నాడు నాన్న, ఈ పరికినీ కట్టుకొస్తే చూడాలన్నాడు అంది. మరి చూశాడా? మరిచిపోయాడు. తాత అన్నం తిన్నాడా? పెట్టొచ్చాను. ఎక్కడున్నాడు? అదే ఆ నేరేడు చెట్టు కిందే.
ఇద్దరూ కలిసి నేరేడు చెట్టు దగ్గరికి బయలుదేరారు. ఆకాశం మబ్బేసింది. వర్షం వస్తుందేమో అనుకున్నాడు నరసయ్య. 60 ఏళ్ళు నిండినా తండ్రి పొలానికి రావడం నరసయ్యకి ఇష్టం లేదు. పొలానికి అన్నం తెప్పించుకోవడం అసలు ఇష్టం లేదు. అతను ఊళ్ళో పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్. కొంచెం పరువుగా బతకాలంటాడు. కానీ ఏం లాభం, తన తండ్రి తన మాట వినడు. చేనుగట్టం మీద అన్నం తింటే పరువు పోతుందా అంటాడు. ఎక్కడో ఉరిమింది, మెరుపు కూడాను. చిటపటా చినుకులు. చిట్టి నాలుక సాచి చినుకులను రుచి చూస్తోంది. నడుస్తూ గబగబా నరసయ్య నేరేడు చెట్టు దగ్గరికి నడిచాడు. చెట్టును ఆనుకుని కూర్చున్నాడు తండ్రి. చేతికర్ర, తలపాగా ఓ పక్కన పడి ఉన్నాయి. కళ్ళు మూసుకుని ఏమిటో ఆలోచిస్తున్నాడు. అవసరం ఉన్నా లేకపోయినా ఆలోచించడం తప్పదు. గుప్పెడు ముక్కు కానించుకొని ఏదో వాసన చూస్తున్నాడు. ఆ గుప్పెట్లో ఏముంది? పువ్వా? కాదు. పొగాకా? కాదు. మన్ను, వట్టి మన్ను. నేరేడు చెట్టు కింద రేగడి మన్ను. అయ్యా అయ్యా అంటూ పిలిచాడు కొడుకు. మళ్ళా పిలిచాడు. అబ్బాయ్, నీరసంగా తండ్రి మాట. గుప్పెడ సడలి చేయి కిందికి వాలిపోయింది. మన్ను ధారగా పడింది. మట్టి మట్టితో కలిసిపోయింది. అయ్యా అయ్యా. అయ్య మరి పలకలేదు. కథ ప్రపంచంలోని శ్రోతలు త్రిపురనేని గోపీచంద్ గారు రాసిన మమకారం కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.